హాయ్ ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు నేను మటన్లోని దుమ్ములతో అయితే దుమ్ముల పులుసు చేయబోతున్నా. అది కూడా పక్కా శ్రీకాకుళం స్టైల్లో. ఇప్పటి వరకు నేను 3 to 4 times అలా చేశాను ఈ దుమ్ముల పులుసు రెసిపీ. ఈ రెసిపీ చాలా బాగుంటుంది. అయితే మనం ఎక్కువ క్వాంటిటీలో మటన్ తెచ్చుకున్నప్పుడు దానిలో బోన్స్ సపరేట్ చేసేసి ఉప్పు పసుపు వేసి వేయించేసి స్టోర్ చేసి పెట్టుకుంటాం కదా. మనకి ఎప్పుడైతే మటన్ తినాలనిపిస్తుందో అట్లాంటప్పుడు ఈ మటన్ బోన్స్ వేసుకొని వంకాయ లేదా ఇంకా ఏదైనా వెజిటబుల్ వేసుకొని దానిలో చింతపండు రసం అలా వేసి మనము దీన్ని ఒక పులుసులాగా చేస్తాము. అయితే ఇందులో స్పెషల్ ఇంగ్రీడియంట్ ఏంటంటే బియ్యము, ధనియాలు, జీలకర్ర వాటిని మనము మామూలుగా డ్రై ఫ్రై చేసుకొని అది బాగా మిక్సీ చేసేసి వాటర్లో కలిపి లాస్ట్లో వేసుకుంటాం అనమాట. పులుసు అంతా మరిగిపోయిన తర్వాత అలా చేస్తే మంచిగా థిక్గా కన్సిస్టెన్సీ వచ్చి పులుసు అయితే చాలా బాగుంటుంది. ఈ ఫుల్ వీడియోని నేను ఈ వీడియో కింద ఇస్తాను, చూసేయండి.